Good morning, good morning my dear daddies. ఈరోజు అనగా ఇరవై ఏడు ఐదు నెల రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు గంటలకి మన తాలూకా కిబో ఓపెన్ అవుతుంది. అలాగే మెర్జ్ అకౌంటు ఈరోజు నుంచి మనం చేసుకోవచ్చు. ఈ మెర్జ్ అకౌంటు తాలూకా విధి విధానాలు ఎలా ఉంటాయి అనేది మీకు ఇప్పుడు చెప్తాను. అంటే మెర్జ్ అకౌంట్ అంటే మరొక అకౌంట్ని మన ఎస్వి అకౌంట్ ఉండగా లేదా మనది ఒక అకౌంట్ ఉండగా ఆల్రెడీ కిబోలో మరొక అకౌంట్ని అందులో విలీనం కలుపుకోవడం అన్నమాట. అలాగే ఇంకొక దీనికే మరొక అర్థం కూడా ట్రాన్స్ఫర్ అకౌంట్. ట్రాన్స్ఫర్ అకౌంట్ అంటే ఒక రకంగా ఇది మర్జ్ అకౌంటే. ఎలా? My needs అకౌంట్ మీకు ఉంటే చాలు, ఆ my needs అకౌంట్లోకి మన కిబో అకౌంట్ ఏదైనా మెర్జ్ చేసుకోవచ్చు. అంటే మరొకరికి ట్రాన్స్ఫర్ అవుతుంది, my needs అకౌంట్కి మెర్జ్ అవుతుంది. అంటే కిబోలో ఏ అకౌంట్ లేకపోతే మెర్జ్ అకౌంట్కి మీరు my needs వాడుకోండి. ఆల్రెడీ my needs అకౌంట్ మీకు ఉంటే, అంటే అదే కిబో అకౌంట్ ఉంటే మరొక అకౌంట్ని మీరు కలుపుకోండి. అంటే ఇప్పుడు మెర్జ్ అకౌంట్ అన్నా ట్రాన్స్ఫర్ అకౌంట్ అన్నా ఒకటే అని అర్థం. ఇప్పుడు మెర్జ్ చేసుకునే వాళ్ళకి, కిబో అకౌంట్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఫస్ట్ కండిషను కేవైసీ అయి ఉండాలి, తప్పనిసరిగా my needs ఉండాలి. అది my needs అకౌంట్కు ఉండాలి, కేవైసీ అవ్వాలి, పూర్తి కేవైసీ అంటే Aadhaar card, PAN card, bank account number, ఓ phone number ఉండదని పూర్తి కేవైసీ అంటాం. అలాగే మైనీడ్స్ ఉండాలి, లేకపోతే చేసుకోండి, చేసిన తర్వాతే అవుతుంది. ఇది తీసుకునే వాళ్ళకి. అలాగే షూరిటీ, అదే సాక్స్ లేదంటే విట్నెస్ అకౌంట్, అదే షూరిటీ అకౌంట్, వీళ్ళకి కూడా ఖచ్చితంగా కేవైసీ అవ్వాలి.
ఏదో ఎవరైతే అకౌంట్ ఇచ్చేస్తున్నారో, మళ్ళీ చెప్తున్నాను, అకౌంట్ ఎవరైతే ఇచ్చేస్తున్నారో వాళ్ళకి కేవైసీ అవనవసరం లేదు. కేవైసీ అవ్వకపోయినా చేయొచ్చు. అంటే ఒకే ఫోన్ నెంబర్ కింద అనేక అకౌంట్లు ఓపెన్ చేశారు కదా, అవన్నీ చేసుకోవచ్చు. అయితే వాళ్ళు మీకు వచ్చినటువంటి ఈ ఓటీపీ నెంబరు మీరు వేయాల్సి ఉంటుంది. ఒకసారి మీ నం మీరు అకౌంట్ ఇచ్చేస్తే మళ్ళీ అకౌంట్ ఇంకా ఓపెన్ కాదు. ఓకే, ఈ గుర్తుపెట్టుకోండి. ఈ అకౌంట్ ఇచ్చేస్తున్న వాళ్ళకి లేదా అమ్మేస్తున్న వాళ్ళకి కేవైసీ అయి ఉండాల్సిన అవసరం లేదు. ఇచ్చేసిన తర్వాత ఇంకా ఓపెన్ కాదు. My needs కూడా వాళ్ళకి అయి ఉండాల్సిన అవసరం లేదు. అయితే my needs అయి ఉంటేనే ఇప్పుడు మనం ఇస్తున్నాం కాబట్టి my needs చేసుకోండి. My needs తప్పనిసరిగా చేయాలన్నమాట, అవసరం లేదు అని అనుకోవద్దు. ఈ my needs ద్వారానే మిగతా ఈ వివరాలన్నీ వస్తాయి. మరొకసారి అన్నీ చెప్తాను, మరొకసారి వినండి. కేవైసీ అయి ఉన్న వాళ్ళకి మాత్రమే మెర్జ్ అవుతుంది. కేవైసీ ఉన్న వాళ్ళు మాత్రమే అమ్మగలరు. అంటే కేవైసీ తప్పనిసరి. అలాగే విట్నెస్ చే ఇస్తున్న వాళ్ళకి కూడా కేవైసీ అయి ఉండాలి. ఓకే, ఇక తర్వాత సూత్రం, మెర్జ్ చేసుకున్న వాళ్ళకి ఈ ఓటీపీ వస్తుంది, అది మీరు ఇవ్వ పిన్ చేయాలి. అలాగే అమ్మేస్తున్న వాళ్ళకి లేదా ఇచ్చేస్తున్న వాళ్ళకి వస్తు ఓటీపీ వస్తుంది, అందులో ఉన్న ఫోన్ నెంబర్కి. మళ్ళీ నా నెంబర్ లేదు అని అనుకోవద్దు, ఏ నెంబర్ ఉంటే ఆ నెంబర్కి వస్తుంది. అదే మనకి ఆధారం, సాక్ష్యం. అది ఇవ్వాలి, అది దాంట్లోనే పిన్ చేయాలి. సాక్షి సంతకం పెడుతున్న వాళ్ళకి కూడా ఓటీపీ వస్తుంది, అది దాంట్లో పిన్ చేయాలి. అలాగే మీకు అమ్మేస్తున్న వాళ్ళకి లేదా ఇచ్చేస్తున్న వాళ్ళకి మీకు ఆల్రెడీ మీకు ఐదు వందలు ముట్టేసాయని తర్వాతే వచ్చేసాయని తర్వాత మాత్రమే మీకు అది మరొకరికి ట్రాన్స్ఫర్ అయిపోద్ది, లేదా మరొకరి దాంట్లో మెర్జ్ అయిపోద్ది. అక్కడ వస్తుంది. దాన్ని క్లియర్గా చదివి అర్థం చేసుకొని అప్పుడు ఓకే చేయండి. మీరు ఇచ్చిన డబ్బులు ఐదు వందలు ఐదు వందలు ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి ముట్టేస్తాయి, అంటే మీకు వచ్చేస్తాయి అన్నమాట. వచ్చేస్తాయి అంటే అర్థం ఏంటి, మీరు తీసుకొని ఉండాలి. మీరు ఎవరి దగ్గర అయితే మెర్జ్ చేస్తున్నారో, ఎవరికైతే ఇచ్చేస్తున్నారో వాళ్ళ దగ్గర మీరు ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీరు తీసుకొని అది ఎంతకి తీసుకున్నారనేది మీ ఇష్టం, ఎంతకి ఇస్తున్నారనేది మీ ఇష్టం. దానికి కంపెనీకి ఎటువంటి సంబంధం ఉండదు. అయితే ఆప్షన్ క్లియర్ చేయాల్సి ఉంటుంది, అది ఓకే చేయాల్సి ఉంటుంది. మీరు ఓకే వస్తేనే చేయండి. రెండు, ఎవరైతే మెర్జ్ చేసుకుంటున్నారో వాళ్ళు కూడా నేను ఇచ్చినటువంటి, నేను కొనుక్కున్నటువంటి నా డబ్బులు నాకు వచ్చేసాయని తర్వాత మాత్రమే మెర్జ్ అవుతుంది. మీకు రాలేదనుకోండి, అంటే మీకు ఎంతవరకు కిబోలో రాలేదు, లేదంటే మీకు వచ్చేస్తేనే అది ఉంచేయండి, మరొకరికి అమ్మేసుకోవచ్చు. కన్ఫ్యూజ్ అవ్వద్దు. అంటే మన డబ్బు మేము పెట్ మేము ఏదైతే కొనుక్కున్నామో అవి నాకు ముట్టేసాయని ఈ విట్నెస్ చేసిన వాళ్ళు, కొనుక్కునే వాళ్ళు అంటే మెర్జ్ చేసుకున్న వాళ్ళు, లేదా అమ్మేస్తున్న వాళ్ళు అంటే ఇచ్చేస్తున్న వాళ్ళు ఓకే చేసిన తర్వాత మాత్రమే అది యాక్సెప్ట్ చేస్తుంది. ఇది మళ్ళీ మళ్ళీ జాగ్రత్తగా ఆ పైన ఉన్నదాన్ని చదివి చేసుకోండి. రేటు విషయంలో ఎంతకి ఇచ్చేస్తున్నాం అనేది మీ ఇష్టం. మీ డబ్బులు మీరు, మీ ఆస్తి మీది, మీకు నచ్చినట్టుగా ఆలోచించుకొని చేయండి. అలాగే దీన్ని క్షుణ్ణంగా తెలుసుకొని అప్పుడు చేయండి. ఒకసారి మీరు ఇచ్చేసిన తర్వాత మీ యూజర్ నేమ్, మీ పాస్వర్డ్ పనిచేయదు, మీ ఐడి ఓపెన్ కాదు. నా దగ్గర పాస్వర్డ్, యూజర్ నేమ్ లేదు అని మీరు ఎవరు కంప్లైంట్ చేసినా కంపెనీ తీసుకోదు. ఎందుకంటే మీ అకౌంట్లో ఏ అకౌంట్ అయితే ఆ అకౌంట్ ఆ అకౌంట్లో ఏ ఫోన్ నెంబర్ ఉన్నదో ఆ ఫోన్ నెంబర్కే యూజర్ నేమ్, పాస్వర్డ్, అంటే పాస్వర్డ్ వాళ్ళకే వస్తుంది కాబట్టి యూజర్ నేమ్ అందులో ఉందని పెట్టాలి. అందువల్ల నా దగ్గర లేదు అనడానికి లేదు, ఎవరి ఫోన్ నెంబర్ ఉంటే వాళ్ళకి వస్తుంది. ఇది తప్పనిసరిగా గమనించాలి.
ఇటు విట్నెస్ ఇస్తున్న వాళ్ళకైనా, కొనుక్కున్న వాళ్ళకైనా, అంటే తీసుకున్న వాళ్ళు, అమ్మేస్తున్న వాళ్ళకైనా, అంటే ఇస్తున్న వాళ్ళు, వీళ్ళందరికీ ఆధారం బ్యాంక్ అకౌంట్ నెంబర్ అది సారీ ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో దానికి ఓటీపీ వస్తుంది. అదే ఫోన్ నెంబర్కి అదే దీనికి మూలం. కాబట్టి దీన్ని జాగ్రత్త అర్థం చేసుకొని చేయండి. ఈ ప్రక్రియ అయిపోయిన వెంటనే మీ అకౌంట్ క్లోజ్ అయిపోద్ది, ఇంకో ఓపెన్ కాదు. Thank you. అలాగే మీరు మర్జ్ చేసుకున్న తర్వాత లేదా మీరు ఎవరిదైనా కొత్త అకౌంట్ తీసుకున్న తర్వాత ఎవరికైతే మై అకౌ కిబోల్ అకౌంట్ లేదో వాళ్ళు ఎస్వి ఇది మైనిట్స్ అకౌంట్ చేసుకొని తీసుకోవచ్చు అన్నాను. కాబట్టి అందుకు మీరు ఒక అకౌంట్ మెర్జ్ చేసుకున్న తర్వాత లేదా తీసుకున్న తర్వాత దాంట్లో ఒక ఆప్షన్ ఉంటుంది. ఆప్షన్ మీరు మీ ఈ అకౌంట్స్ తాలూకా వివరాలు అనమాట. అయితే అది ఓపెన్ చేసి చూసుకుంటే మీరు ఏ ఏ అకౌంట్ తీసుకున్నారనేది అనేది ఆ కేజీఎన్ నంబర్లు కనిపిస్తాయి. మీరు ఒకటి తీసుకుంటే ఒక కేజీఎన్ నంబరు, రెండు తీసుకుంటే రెండు కేజీఎన్ నంబర్లు, మూడు తీసుకుంటే మూడు కేజీఎన్ నంబర్లు, అలాగా మీరు వంద వరకు నం అకౌంట్లు మీరు మెర్జ్ చేసుకోవచ్చు మైనిట్స్ ద్వారా కానీ కిబో అకౌంట్స్ ద్వారా కానీ. కిబో అకౌంట్స్ని వంద వరకు మెర్జ్ చేసుకోవచ్చు. ఒక విట్నెస్ వంద అకౌంట్స్కి విట్నెస్ ఇవ్వచ్చు. అలాగే విట్నెస్ ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు, మెర్జ్ చేసుకున్న వాళ్ళు లేదా కొత్తగా తీసుకున్న వాళ్ళు మైనిట్స్ ద్వారా ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరొకసారి వాళ్ళ అకౌంట్ని ట్రాన్స్ఫర్కి కానీ వాళ్ళ అకౌంట్ని వేరే వాళ్ళ అకౌంట్లో మెర్జ్ చేయడానికి కానీ పనికిరాదు. తర్వాత విట్నెస్ ఇచ్చిన వాళ్ళు ఎందుకు పనికిరాదంటే, మీరు విట్నెస్ పలానా అకౌంట్లన్నింటికి నేను ఇచ్చాను అని చెప్పడానికి ఆ అకౌంట్ ఉండాలి. విట్నెస్ అన్నీ ఇచ్చేసిన తర్వాత అకౌంట్ లేకుండా పోకూడదు. అందువల్ల ఆలోచించుకుని చేయండి. విట్నెస్ ఇచ్చే వాళ్ళది మరొకరిది మెర్జ్ చేసుకోవచ్చు, కానీ అకౌంట్ని మీరు అమ్మేసుకోవడానికి మరొకరు ట్రాన్స్ఫర్ చేయడానికి అవ్వదు.
ఇప్పుడు ఆ కేజీఎన్ నెంబర్లు ఉన్నాయి కదా, మీరు మెర్జ్ చేసుకున్నప్పుడు లేదా కొనుక్కున్నప్పుడు ఆ కేజీఎన్ నెంబర్లు మీది మదర్ అకౌంటు, మీ మదర్ అకౌంటు ఏ పాస్వర్డ్ ఉందో దాంతో ఓపెన్ అవుద్ది. ఇంకా మీరు మెర్జ్ చేసుకున్న ఎన్ని అకౌంట్లు మెర్జ్ చేసుకున్నా మీకు ఇంకా పాస్వర్డ్లు రావు. దీని మీదే పని, మీ మదర్ అకౌంట్ దీని మీద పనిచేస్తుంది. అయితే ఆ అకౌంట్ లోపల ఉన్నటువంటి ఈ కేజీఎన్ నెంబర్లు ఉన్నాయి కదా, ఆ నెంబర్ని ఏ నెంబర్లోకి వెళ్ళి మీరు చూడాలనుకున్నారో అది టచ్ చేస్తే అది ఓపెన్ అవుద్ది. ఆ అకౌంట్ లోపల మీరు ఎవరి అకౌంట్ మీరు తీసుకున్నారు, అందులో ఎన్ని స్టేక్ కాయిన్స్ ఉన్నాయి, ఎన్ని సేలబుల్ కాయిన్స్ ఉన్నాయి, అలాగే ఎన్ని నాన్ స్టేకబుల్ మీకు వస్తున్నాయి, అలా ప్రతి వివరం ఎప్పుడు మీకు ఉంటుంది. అలా ఒక్కొక్క నెంబర్ని మీరు చూసుకోవచ్చు అన్నమాట. ఏ అకౌంట్ నేను మెర్జ్ చేసుకున్నాను అనేది ఎప్పటికీ మీకు మీకు గుర్తుండేలాగా ఇచ్చాను. ఎప్పుడూ అది మీకు విట్నెస్ అయి ఉంటుంది. నేను పలానా వారి అకౌంట్ తీసుకోలేదు అంటానికి అవదు. ఆ రికార్డ్ ఎప్పుడూ మేము మెయింటైన్ చేస్తూనే ఉండాలి. అదే మనకి కిబో తాలూకా ప్రత్యేకత. ఎన్ని కాయిన్స్ ఉన్నాయి, నేను తక్కువ కాయిన్స్తో అమ్మేసాను కానీ ఎక్కువ కాయిన్స్తో వచ్చేసాను కానీ అవధం చెప్పడానికి అవదు. మీరు ఎన్ని కాయిన్స్తో ఇచ్చారో, ఏ వివరాలతో ఇచ్చారో ఆ వివరాలన్నీ అందులోనే ఉంటాయి. ఓకే, కాబట్టి ఆ వివరాలన్నీ మీరు మెర్జ్డ్ అకౌంట్ చూసుకోవచ్చు. అలాగే మీరు మెర్జ్ చేసిన అకౌంట్కి కింద అంతవరకు ఏ టీం ఉందో మదర్ టీము, ఆ టీం అంతా మీకే వర్తిస్తుంది. అది ఓపెన్ చేసినప్పుడు అది కనిపిస్తుంది. అలాగే దాని కింద ఎంతైతే మైనిట్స్ టీం ఉందో అది ఉంటుంది, అది కనిపిస్తుంది. ఈ రెండు టీముల ద్వారా మదరు అండ్ మైనిట్స్ అకౌంట్ రెండు టీముల ద్వారా వచ్చే ఇన్కమ్ మొత్తం ఈ మెర్జ్ లేదంటే కొనుక్కున్న వాళ్ళకి మాత్రమే చెందుతుంది. దాని తాలూకా నాన్ స్టాకబుల్ కానీ, శాలబుల్ కానీ, మైనిట్స్ ఇన్కమ్ కానీ అమ్మేసిన వారికి చెందదు. అయితే ఈ మెర్జ్డ్ అకౌంట్లు ప్రతి దాంట్లో నుంచి మీరు కా ఏ అకౌంట్ అయితే ఆ అకౌంట్లు దాంట్లో నుంచి కాయిన్స్ తీసుకొని మీ మెయిన్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, మీ మదర్ అకౌంట్లోకి. అది నాన్ స్టాకబుల్ అయినా శాలబుల్ అయినా లేకపోతే ఎటువంటి ఇన్కమ్ అయినా మీరు దాంట్లోకి మెయిన్ అకౌంట్లో పంపించుకొని అప్పుడు విత్డ్రా చేయడం లేదా అమ్ముకోవడం అనేది చేసుకోవచ్చు.